TTD ఒక ధార్మిక సంస్థ. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు కలియుగ దైవంగా భావించి ఆరాధించే వెంకటేశ్వరుడు కొలువై ఉన్న తిరుమలను పర్యవేక్షించే సంస్థ TTD. అంతటి ప్రాముఖ్యం కలిగి ఉన్న టీటీడీపై వస్తున్న అవినీతి అక్రమ ఆరోపణలు చూసి స్వామివారి భక్తులు కలత చెందుతున్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఆయన కన్ను టీటీడీపై పడింది. జగన్ అక్రమాస్తుల కేసులో ఉన్న వైవి సుబ్బారెడ్డిని 4 సంవత్సరాలు టీటీడీకి చైర్మన్గా పెట్టాడు. ఢిల్లీ లెవెల్లో తన సిబిఐ ఈడీ కేసుల్లో సహకరిస్తూ 2019 ఎన్నికల్లో తనకు ఢిల్లీలో సహాయపడ్డ ధర్మారెడ్డిని అడిషనల్ ఈవోగా ఢిల్లీ నుంచి డిప్యూటేషన్ పైన తెచ్చి తిరుమల ఈవోగా కొండ మీద పెట్టాడు. 2023లో సుబ్బారెడ్డి ప్లేస్లో చైర్మన్గా వచ్చిన భూమన కరుణాకర్ రెడ్డి కూడా వివాదాస్పదుడే. ఈయన చైర్మన్గా ఉన్న కాలంలో వచ్చినవన్నీ అవినీతి ఆరోపణలే. వీళ్ల ముగ్గురు హయాంలో టీటీడీకి ఉన్న పేరుని భ్రష్టు పట్టించారు. అవినీతికి తెగబడి ఈరోజు సిట్టు, సిఐడి విచారణలు ఎదుర్కొంటున్నారు. వీళ్ళు చెడింది కాకుండా కొంతమంది TTD అధికారులను కూడా తాము చేసే చెత్త పనుల్లో ఇన్వాల్వ్ చేసి వాళ్ళ కెరియర్లను కూడా నాశనం చేసిన వ్యక్తులు ఈ ముగ్గురు. పైకి స్వామివారి భక్తులు అంటూ చెప్పుకుంటూ పరకామణి చోరీ, కల్తీనేయ కుంభకోణం లాంటి అపవిత్రమైన పనులు చేశారంటే వీళ్ళు స్వామివారి భక్తులమని మనం నమ్మాలా? వీళ్ళు చేసిన అవినీతి పనులతో TTD లాంటి ధార్మిక సంస్థ ఇప్పుడు అందరి నోట్లో నానుతుంది. అదే స్వామివారి భక్తుల ఆవేదన.